ఓ బాలీవుడ్ సినిమా, ఇంతకుముందు బాలీవుడ్ సినిమా కాదు, ఇప్పుడు బాలీవుడ్ సినిమా లాగా మన టాలీవుడ్ సినిమా కూడా రెడీ అయింది. కాబట్టి నిజంగా రాజమౌళి గారు మన తెలుగు రాష్ట్రాలకి, అంటే తెలుగు రాష్ట్రాలకి ఒక గొప్ప పేరును సంపాదించి పెట్టారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి.
ఉమ్. ఉమ్.
వాస్తవంగా ముందు ఆ, బాలీవుడ్ దాకా వెళ్ళారు, ఇప్పుడు హాలీవుడ్ని కూడా టచ్ చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో తెలుగు సినిమా వస్తుంది అంటే హాలీవుడ్ కూడా, బాలీవుడ్ కూడా ఎదురు చూసే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు తెలుగు సినిమా వస్తుందిరా, వాళ్ళు చాలా బలమైన కథతో వస్తున్నారు, ఆ, రికార్డులు బద్దలు కొడుతున్నారు, జాగ్రత్తగా ఉండాలి, మన సినిమాలు వాళ్ళ సినిమాలు వచ్చినప్పుడు ఆపుకోవాలని బాలీవుడ్ యోచిస్తుంది ఈవేళ. అంత గొప్ప స్థాయికి తీసుకెళ్లిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రాజమౌళి గారు.
మరి మహే ఉమ్.
ఇప్పుడు మహేష్ బాబు గారి సినిమాతో ప్రపంచ స్థాయిని ఆకర్షించే పనిలో ఆల్రెడీ ఆకర్షించారు ప్రపంచ స్థాయిని, కానీ ఆ ప్రపంచ స్థాయిలో ఆ రికార్డులు క్రియేట్ చేయడానికి ముందుకు వెళ్తున్నారు మహేష్ బాబు గారు అండ్ రాజమౌళి గారు. గూస్బంప్స్ వచ్చేస్తున్నాయండి నిజంగా. ఆ షార్ట్స్ రాజమౌళి గారు ఏది చేసినా ఒక అద్భుతమేనండి. ఎందుకంటే అది క్రియేట్ చేయడం, తర్వాత మంచి కథను ఎన్నుకోవడం, చారిత్రాత్మక కథలు ఎక్కువగా ఆ, చూపించడం చాలా ఆనందంగా ఉంటుంది ఆయన సినిమా చూస్తున్నంతసేపు కూడా. అందుకే ఆయన రికార్డులు ఆయనే బదలగొట్టుకుంటూ ఉంటాడు.
ఉమ్.
ఆ, తెలుగు సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీకి, తెలుగు ప్రజలకు కూడా గొప్ప పేరు తెచ్చినటువంటి వ్యక్తి రాజమౌళి. ఒకప్పుడు తెలుగు సినిమానా అదేదో ప్రాంతీయ సినిమా ఏంద్రది అనే స్థాయి నుంచి అమ్మో తెలుగు సినిమా వస్తుంది జాగ్రత్తగా ఉండాలి మనం అనే స్థాయికి హాలీవుడ్ని బాలీవుడ్ని కూడా శాసించే స్థాయికి రాజమౌళి గారు వెళ్ళారు. నిజంగా శుభపరిణామం ఇది.
మరి ఈ సినిమా పుష్ప రికార్డ్స్ ని బ్రేక్ చేస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఉమ్.
ఎందుకంటే పుష్ప సినిమా బాలీవుడ్ స్థాయికి వెళ్ళింది, కానీ హాలీవుడ్ స్థాయికి వెళ్తుంది ఈ సినిమా మహేష్ బాబు గారిది.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా బ్రేక్ చేయడమే కాదు, రికార్డులు రికార్డులన్నీ కూడా బద్దలైపోతాయి.
ఉమ్. ఉమ్.
ఇది రాసి పెట్టుకుని కావాలంటే నేను కూడా సినిమా వాడిని కాబట్టి చెప్తున్నా, రికార్డులు బద్దలు కొట్టడానికి మహేష్ బాబు గారు రాజమౌళి సినిమా రాబోతుంది.
సూపర్.